హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. మా ఇంటికి గృహప్రవేశానికి ఏమేమి తీసుకున్నానో కొన్ని సిల్వర్ ఐటమ్స్ తీసుకున్నానండి. ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తామని వీడియో చేస్తున్నానండి. ఇగోండి, ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇగోండి, దేవుడి పటం అండి ఇది, చూపిస్తానండి మీకు. ఇగోండి, ఇట్లా తీసుకున్నానండి. అది సింగిల్గా తీసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అది పెద్దగా అయిపోతున్నాయండి. అందుకని ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఇగోండి, ఇది లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతి, వెంకటేశ్వర స్వాములు, రాములు వాళ్ళండి. ఇట్లా అన్నీ ఉన్నాయని చెప్పేసి ఇట్లా తీసుకున్నానండి సెట్టు. చూడండి, ఫ్రేమ్ కూడా గోల్డ్ మెరూన్ వచ్చిందండి. ఇదిగోండి, నాకు ఇట్లా ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి. అట్లని మొత్తం గోల్డ్ కాకుండా ఇట్లా ఈ మెరూన్ కలర్ వస్తుందని చెప్పేసి, మెరూన్ బ్రౌన్ అండి, ఇది బ్రౌన్ కలర్ వస్తుందని చెప్పేసి తీసుకున్నానండి. ఇది ఇట్లా బ్రౌన్ వస్తే లుక్ ఉంటుందని చెప్పేసి తీసుకున్నానండి. ఇగోండి, దేవుడి పటం ఇట్లా తీసుకున్నానండి. ఇగోండి, కొన్ని ఇవి తీసుకున్నానండి. ఇవి పసుపు బొట్లకి వాటికి మనము తాంబూలం ఇవ్వడానికి వస్తుందని ఇట్లా తీసుకున్నానండి. ఇది ఒకటి. ఇదిగోండి, వెనుక ఇట్లా వచ్చింది. దీంట్లో చాలా పెద్ద సైజు ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయండి. నాకు ఈ మీడియం సైజు తీసుకున్నానండి. చూడండి, మధ్యలో మంచి డిజైన్లో కూడా వచ్చినాయండి. ఇట్లా వచ్చినాయి, వెనక కూడా బాగున్నాయండి ఇవి. ఇట్లా తీసుకున్నాను. కానీ తీసుకుని మనం వాడిన తర్వాత మళ్ళీ ఈ పేపర్లోనే చుట్టి పెట్టాలండి, మనకి బ్లాక్ కాదండి. ఇదిగోండి, ఇదిగోండి, కుందన్లు తీసుకున్నాను. దేవుడి కాడ ఇంకా ఓపెన్ చేయలేదండి, మీకు చూపించడానికి ఇట్లా చూపిస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత కూడా మీకు ఒకసారి వీడియో చేస్తానండి. అంటే దేవుడి కాడ మనం పెట్టిన తర్వాత ఓపెన్ చేయాలని చెప్పేసి నేను ఓపెన్ చేయలేదండి. మళ్ళీ మనం కడగం కదా ఎక్కువ, మనము ఓపెన్ చేయగానే పెట్టేస్తామని చెప్పేసి. ఇగోండి, ఇట్లా పైన నెమలి డిజైన్ వచ్చిందండి. ఇగోండి, పైన నెమలి డిజైన్ వచ్చింది. ఇట్లా ఇవి తీసుకున్నానండి. డిజైన్ కూడా బాగున్నాయండి. కింద మంచి డిజైన్ వచ్చినాయి.
ఇదిగోండి, ఇవి చిన్న ప్లేట్ అండి, చిన్న ప్లేట్ ఇది. ఇవి మంగళారతులకండి. ఇవి రెండు తీసుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా పీకాక్ వచ్చిందండి. ఇదిగోండి, ఇట్లా చిన్నవి ఇట్లా తీసుకున్నానండి. మంగళారతులకు బాగున్నాయి, కొత్త మోడల్ అండి ఇవి. ఇట్లా తీసుకున్నాను. ఇవి మనము గంధం, పసుపు, కుంకుమ వాటికండి ఇవి. ఇదిగోండి, దీనికి కూడా పీకాక్ వచ్చిందండి. ఈ మధ్యలో మంచి డిజైన్ వచ్చిందండి. ఇగోండి, నేను దీని ప్రైస్ కూడా అండి లాంగ్ వీడియోలో పెడతాను. ఇగోండి, ఇది పీటల మీద అండి, పీటల కథ పీట మీద పెట్టడానికి చిన్న కుందన్ను తీసుకున్నానండి ఇట్లా. ఇదిగోండి, అంటే ఓపెన్ చేయలేదండి, మళ్ళీ దేవుడి కాడ పెట్టాలని ఓపెన్ చేయలేదు నేను, కవర్తోనే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి, మనం తీర్థాలు పెడతాం కదండి దేవుడి కాడ, తులసి తీర్థం అవన్నీ పెడతాం కదా, ఇది తీర్థం గిన్నె అండి, ఇట్లా వచ్చింది. ఇవి తీసుకున్నానండి. ఇది అండి, ఇదిగోండి ఇట్లా వచ్చిందండి. వెంకటేశ్వర స్వామిది చెంబు చక్రం నామం వచ్చిందండి. ఇది వచ్చి మనము కొబ్బరికాయలు పంచామృతం చేస్తాం కదండి, దానికోసము ఇది తీసుకున్నానండి. కథలో చాలా ఎక్కువ పెడతాం కదండి పంచామృతము అభిషేకానికి అన్నిటికీ అన్నీ మళ్ళీ దీంట్లో వేసుకోవచ్చు అని చెప్పేసి ఇంత పెద్దది తీసుకున్నానండి నేను. ఇదిగోండి, మంచి డిజైన్ వచ్చిందండి. చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో. ఇగోండి, కింద కూడా ఇట్లా డిజైన్ ఇచ్చారండి, బాగుందండి. పెద్దగా చాలా తీర్థం పడుతుంది దీంట్లో. ఇదిగోండి, ఇట్లా తీసుకున్నానండి. ఇంకా పాలు పొంగియడానికి గిన్నెలు ఇదిగోండి, ఇవి కూడా తీసుకున్నానండి. మనం ప్రసాదము అవి ఎక్కిస్తాం కదా దేవుడి కాడ, ఇగోండి ఇవి కూడా తీసుకున్నాను ప్రసాదాలు ఎక్కియడానికి గిన్నెలు.
ఇదిగోండి, పాలు పొంగియడానికి ఇది తీసుకున్నానండి. ఈ గిన్నె తీసుకున్నాను. లీటర్న్నర పడుతుందండి ఇది పాలు. ఇది తీసుకున్నానండి. ఇదిగోండి, ఇట్లా కొత్తదండి. మనము ఇంట్లోకి నీళ్ళు తీసుకోపోవాలి కదా గడప దగ్గర, ఈ చెమ్ము తీసుకున్నానండి. ఇది ఇదిగోండి, ఇది ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నానండి. పసుపు బొట్టు వేయడానికి, దేవుడి కాడ అవి పూలు పెట్టడానికి అన్నిటికి వస్తాయి కదండి. ఇవండి నేను గృహప్రవేశానికి తీసుకున్నాను. ఎప్పటి నుంచో నేను ఈ కొత్త ఇంట్లో పోయేటప్పుడు ఇవన్నీ తీసుకోవాలనుకున్నానండి. ఇప్పుడు నా కల నెరవేరింది. అందుకని అన్నీ కొత్తవి తీసుకున్నానండి. మీకు దీంట్లో ఏది నచ్చినా సరే, ఇగోండి, వీటిలో ఏం నచ్చినా మీకు నాకు కామెంట్లో పెట్టండి, దాని రేట్ చెప్తాను నేను. చూడండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను అన్నీ. దేవుడి పటాలు అన్నీ అండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.
అందరికీ హోలీ శుభాకాంక్షలు సోనియా.